నర్సరీ నుంచి మనం కొబ్బరి మొక్కలు కొనేటప్పుడు ఆరు నెలల నుంచి సంవత్సరం లోపు మొక్కనే మనం కొంటూ ఉంటామన్నమాట. మనం వేసిన రోజు నుంచి అది మూడు నుంచి ఐదు సంవత్సరాల లోపు పూత అనేది వస్తుంది. కొబ్బరి చెట్టుకి పూత స్టార్ట్ అయిన తర్వాత ఆ పూత రాలిపోకుండా ఏం చేయాలో చూద్దాము. అలాగే ఈ చెట్టు వేసి ఫైవ్ ఇయర్స్ అయింది. ఒక కొబ్బరి చెట్టుకి సంవత్సరానికి కేజీ నుండి కేజీన్నర వరకు కల్లుప్పు అనేది పడుతుంది. ఈ కల్లుప్పుని మనం చెట్టు పైన నుండి ప్రతి కొమ్మకి పడేలాగా వేసుకోవాలన్నమాట. ఇలా వేయడం వల్ల చెట్టుకి ఇన్ఫెక్షన్ కానీ ఫంగస్ కానీ పురుగు కానీ రాకుండా ఉంటుంది. అలా పూత రాలిపోకుండా కూడా ఉంటుంది. కల్లుప్పుని కాటన్ క్లాత్లో చిన్న చిన్న మూటలు కట్టి ఇలా కొమ్మల మధ్యలో పెడితే కూడా కాయలు బాగా వస్తాయంట. మాకు తెలిసిన అంకుల్ వాళ్ళు కూడా చెప్పారు, వాళ్ళు ఇలాగా ఫాలో అయ్యారంట. కొబ్బరి తోటలు మెయింటైన్ చేసే చాలా మంది రైతులు పాటించే చిన్న టెక్నిక్ అంట ఇది. మనం ఎరువులు ఇస్తూ కూడా సంవత్సరానికి ఇలా ఇస్తే మన కొబ్బరి చెట్టు బాగా కాయలు కాస్తాయి.